2024 సార్వత్రిక ఎన్నికల్లో నేను గనక గెలవకపోతే నాకు నా పార్టీకి మనుగడ అనేది ఉండదు అని చాలా గట్టిగా నమ్ముతున్నారు. ఎవరు? చంద్రబాబు, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి ముగ్గురు ఈ మాటని చాలా గట్టిగా నమ్ముతున్నారు. ముందుగా పవన్ కళ్యాణ్ సంగతి చూస్తే ఆ విషయం ఆయనకి ముందే తెలిసి ఒంటరిగా సీఎం అయ్యే పరిస్థితి లేదు, ఒంటరిగా సీఎం అవ్వకపోతే కొంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా పార్టీని భ్రష్టు పట్టించే పరిస్థితి ఉంది, వాళ్ళు పార్టీలోంచి వెళ్ళిపోతే అని కేవలం తన పార్టీ మనుగడను కాపాడుకోవడం కోసం chandrababu naidu పంచన చేరారు. జగన్ అంటే ఆయనకి విపరీతమైన ద్వేషం ఉంది కాబట్టి. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలతో పాటు తాను ప్రభుత్వంలో ఉన్నాను కాబట్టి ఎన్ని రకాల దారులైనా తొక్కి మళ్ళీ అధికారంలోకి వచ్చే మాయ నేను చేయగలను అనే కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఎలక్షన్ టైంలో ఏదో ఒకటి చేస్తారు. పక్కన ఉన్నటువంటి chandrababu naidu కూడా ఇదే ఫీలింగ్లో ఉన్నారు. అందుకే ఆయన ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు కుదిరిన ప్రతిసారి ఒక కొత్త అస్త్రాన్ని బయటకు తీసి జగన్మోహన్ రెడ్డి ఓటమి కోసం ఒక్కొక్క ప్లాన్ వేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఈ ముగ్గురు లేదా వీళ్ళిద్దరూ జగన్, చంద్రబాబు వేస్తున్నటువంటి ప్లాన్స్లో ఎవరు గెలుపొందుతారు అనేది మనకు ఒక 4-5 నెలల్లో తెలుస్తుంది. కానీ వీళ్ళు వేసేటువంటి ఎత్తులకి పై ఎత్తులు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తున్నాయి. chandrababu naidu ఎప్పుడైతే అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళారో బయటికి వచ్చిన తర్వాత ఆయన రాస్తున్నటువంటి, రచిస్తున్నటువంటి రాజకీయం, దానికి తోడు తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినటువంటి ప్రజలు, దాన్ని చూసి కంగారు పడి సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చడం ప్రయత్నించినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఇట్లా ఏపీ రాజకీయం రసకందాయంలో పడింది. chandrababu naidu ఇప్పుడు కొత్త ప్లాన్తో ముందుకు వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టాలంటే అన్ని రకాల ప్రయత్నాలతో పాటు పెద్ద అస్త్రాన్ని ఇప్పుడు ఆయన బయటికి తీశారు. అది మైండ్ గేమ్. అవును, మైండ్ గేమ్ని బయటికి తీశారు chandrababu naidu. ఆ మైండ్ గేమ్తోనే జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టాలని అన్ని రకాల దెబ్బలతో పాటు ఈ దెబ్బ కూడా జగన్కి తగలాలి అని చాలా గట్టిగా ఫిక్స్ అయ్యారు chandrababu naidu. గతంలో 2019 ఆ ఎన్నికల టైంలో కూడా పింక్ డైమండ్ అని, లేకపోతే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు టైంలో కావచ్చు, ఆ టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి విపరీతమైన మైండ్ గేమ్ ఆడారు తెలుగుదేశం పార్టీతో. తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం సంబంధం లేదని తెలుగుదేశం చెప్పేటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో నరకాసుర చరిత్ర అంటూ ఒక రకమైనటువంటి మైండ్ గేమ్ని ఆయన ఆడితే, తర్వాత పింక్ డైమండ్ పోయిందంటూ కూడా వేరే వ్యక్తిని ఉపయోగించుకుని ఆయన డ్రామా ఆడారనే ఆరోపణలు వస్తే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద మైండ్ గేమ్ని ఇప్పుడిప్పుడే మొదలుపెట్టారు చంద్రబాబు. రానున్న 3 నెలల్లో ఇంకెన్ని విధ్వంసాలు చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రశాంత్ కిషోర్ని రంగంలోకి దించి, తర్వాత వైఎస్ షర్మిలని రంగంలోకి దించి, ఎవరైతే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డితో ఉండి 2019లో జగన్ గెలుపు కోసం కష్టపడ్డారో వాళ్ళే ఇప్పుడు జగన్ వద్దంటున్నాడు, జగన్తో మాకు వద్దు, తెలుగుదేశమే కావాలని వాళ్ళే అంటున్నారు. ఇట్లా వాళ్ళే అంటున్నప్పుడు ఇంకా మాకెందుకు జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు అనుకునేలా, వైసీపీ క్యాడర్ అనుకునేలా ఒక రకం.
మైండ్ గేమ్ని chandrababu naidu మొదలుపెట్టారు. దీన్ని వైసీపీ ఎంత ధీటుగా ఎదుర్కొంటుందో అంత గొప్పగా గెలుస్తుంది. ఎదుర్కోలేదా ఖచ్చితంగా ఓడిపోతుంది. చాలా సింపుల్ టాపిక్ ఇది. ప్రశాంత్ కిషోర్ 2019 ఎలక్షన్లో జగన్ సీఎం అవటం కోసం ఎవ్వరూ పడలేని కష్టాన్ని పడ్డారు. ఐప్యాక్ టీంలు ఊళ్ళకి ఊళ్ళలో తిష్ట వేసి మరి ఆ ప్రాంతంలో వైసీపీకి అవకాశాలు ఎన్ని ఉన్నాయి, ఆ ప్రాంతంలో చేప కింద నీరులాగా ప్రతి ఊళ్ళలో ఇళ్ళు రెంట్కి తీసుకుని మరి ఐప్యాక్ కుర్రాళ్ళు ఉండేవారు. ఆ ఏరియాలో సర్వేలు చేసి ఎవరికి ఏ పాయింట్లో ప్రజలు అనుకూలంగా ఉన్నారో వాళ్ళకే టికెట్లు ఇచ్చేలా చేశారు. మళ్ళీ జగన్ భారీ మెజార్టీతో ల్యాండ్ స్లైడ్ విక్టరీ కొట్టేలా చేయగలిగినటువంటి ప్రశాంత్ కిషోర్ కూడా ఈరోజు మాతో ఉండి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నాడు. అంటే జగన్ అతనే వాళ్లే వద్దనుకుంటే జగన్కి మీకెందుకు జగన్ అనే పరిస్థితిని ప్రజల్లో వైసీపీ క్యాడర్లో నాటే ప్రయత్నం చేస్తున్నారు. మరోపక్క బాయ్ బాయ్ బాబు బాయ్ బాయ్ పప్పు అంటూ జగన్మోహన్ రెడ్డి కోసం ఊరూరా తిరిగి ప్రచారం చేసి జగన్ని అధికారంలో కూర్చోపెట్టినటువంటి సొంత చెల్లి వైఎస్ షర్మిల కూడా తమతోనే ఉందని రీసెంట్గా నారా లోకేష్ ట్విట్టర్లో పోస్ట్ చేసినటువంటి ఫోటోలు, క్రిస్మస్కి సంబంధించి ఆమె గిఫ్ట్ పంపించారని ఆ గిఫ్ట్ గురించి ఆయన చేసినటువంటి పోస్టులు చూస్తే మనకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డిని మైండ్ గేమ్ కొట్టడంలో లక్ష్యంగా త్వరలో chandrababu naidu మరిన్ని పాత్రల్ని తెర మీదకి తీసుకురాబోతున్నారని, ఖచ్చితంగా నియోజకవర్గాల వారీగా ఉన్నటువంటి ప్లాన్స్తో పాటు రాజకీయంగా మైండ్ గేమ్ కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుందని విశ్లేషకులు అంటున్నారు. ఈ మైండ్ గేమ్లో ఎవరు గెలవబోతున్నారు, chandrababu will win లేదా జగన్ will win అని 100% మీరు కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్కో కామెంట్ మీ నాయకుడికి కొండంత బలంగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి వీడియో చూసి ఎవరు వెళ్ళిపోకండి. మీకు కాస్త టైం ఉంటే మీకు పొలిటికల్గా ఉన్న నాలెడ్జ్ అంతా కామెంట్లో రాయండి. ఉత్తనే వీడియో చూసి వెళ్ళిపోవడం కంటే కూడా మీకు పొలిటికల్గా దీని మీద ఉన్నటువంటి ఐడియా మొత్తం కామెంట్లో తెలియజేయండి. దాన్ని బట్టి రాజకీయాల్లో ఏం జరగబోతుందని దాని మీద మీకున్న అవగాహన ప్రజలకు తెలుస్తుంది.